ఎమ్మెల్యే రెండో రోజు పర్యటనలో భాగంగా మధ్యాహ్నం మరికొన్ని పంచాయతీలను పర్యటించడం జరిగింది. అందులో చిన్నగొలుగొండపేట, పెదగొలుగొండపేటతో పాటు వెదురుపల్లి పంచాయతీలో ఆయన ప్రత్యేకంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల వద్దకు వెళ్ళి మీ సమస్యలు ఏంటో చెప్పండి, పరిష్కరిస్తానని వారిని అడిగి తెలుసుకున్నారు. చినగొలుగొండపేటలో గ్రామంలో ఉన్న మంచినీటి కుళాయిలను మరింత అభివృద్ధి పరచాలని, సీసీ రోడ్లను మంజూరు చేయాలని ఎమ్మెల్యేకు వినతిపత్రాన్ని సమర్పించారు. ఎమ్మెల్యే ప్రజలు, నాయకులు చెప్పిన ప్రతి సమస్యను నోట్ చేసుకుని వాటిని పరిష్కరించేందుకు హామీలు ఇచ్చారు. పెదగొలగొండపేటలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తమరాణ సత్యనారాయణ, మాజీ సర్పంచ్ గొంప జమీలు, మాజీ ఎంపీటీసీ మిరప మిరపల వెంకటరమణ, సివిల్ కాంట్రాక్టర్ గొంప సత్యనారాయణ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే మరొకసారి ప్రారంభించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు అంకంరెడ్డి జమీలు, శెట్టి నూకరాజు, పైల సునీలు, అచ్చినాయుడు, పిఎస్సిసి చైర్మన్లు వరహాలబాబు, మరొక వరహాలబాబు, మణీంద్ర, కె తాతీనాయుడు, నాగన్నదొర, పోతురాజుదొర, పైల పోతురాజు, నాగేశ్వరరావు, రెడ్డి సత్యనారాయణతో పాటు పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు, ఐకేపీ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు, వార్డు వాలంటీర్లు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వెదురుపల్లిలో శ్మశాన వాటికకు ఆటంకాలు ఎదురైనాయని ఆ రహదారిని సంపూర్తి చేయాలని మండల నాయకులు, గ్రామ నాయకులు, మాజీ సర్పంచ్తో పాటు నాగబాబు కూడా ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా విన్నపాలను అందించారు.
చేసాం. కానీ ఈ రోజు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన ఈ పదిహేడు నెలల్లోనే మరి ఐదు సంవత్సరాల్లో చేయాల్సిన పనుల్ని మరి పదిహేడు నెలల్లోనే సుమారుగా తొంభై శాతం పదగా పైగా ఈ పథకాలని ఈ మన ఈ రాష్ట్ర ప్రజలకు అందించారని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే కూడా మీ తాలూకా సహకారాలు అందించాలి. ఒక్క విషయం మీ అందరికీ కూడా మరొకసారి చెప్తాను, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు కానీ ప్రజలందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా మేము చేస్తున్నాం, పార్టీలకు అతీతంగా మేము చేస్తున్నాం. వారు ఏ పార్టీ వారైనా సరే మేము సంక్షేమ పథకాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం కనుక దయచేసి మీకు ఏ అవసరమైనా సరే ఇక్కడ గ్రామ పార్టీలు ఉన్నారు, మా పార్టీ నాయకులు ఉన్నారు, గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, గ్రామ వాలంటీర్లు ఉన్నారు. మీరు దగ్గర వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి దయచేసి మీ అందరూ కూడా మీ ప్రభుత్వం తరఫున మీరు సంక్షేమ పథకాలు పొందాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన పార్టీ నాయకులకు, పెద్దలకు, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మహిళలకు, అలాగే అధికారులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, నమస్కారం.